Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇదైతే తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయింది కదా. ఎస్ అండి, it's time to bye bye Hyderabad అనమాట. సో హైదరాబాద్ నుంచి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట ఇవాళ. ఇదైతే ఇంటి నుంచి రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యాము. నేను అక్క మమ్మల్ని డ్రాప్ చేసేసి వచ్చేస్తుంది అనమాట రిటర్న్ మళ్ళీ. నేను Krithi మాత్రమే వెళ్తూ ఉన్నాము ఇంకా రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ కలుస్తాను మళ్ళీ మిమ్మల్ని. సో చూసారు కదా, మేమైతే రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. 3 బ్యాగ్స్ ఉన్నాయండి. బ్యాగ్స్తో నా Krithiతో ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను అనమాట నేనైతే. కానీ బస్ కన్నా కూడా ట్రైనే బెటర్ అనిపించింది నాకు. అందుకే ట్రైన్కే బుక్ చేయమని చెప్పాను అనమాట. ఎందుకంటే బస్ అయితే మళ్ళీ అంటే లగేజ్ ఒక దగ్గర పెట్టాలి, మనం ఒక దగ్గర ఉంటాము, మళ్ళీ మనం దిగిన తర్వాత వాళ్ళు మళ్ళీ దిగిచ్చేంతవరకు మనం వెయిట్ చేయాలి. సో ఎందుకులే అంతా అనేసి నేను ట్రైన్కే బుక్ చేయమని చెప్పాను. ఇంకా ట్రైన్లో అయితే మన సీటు కిందనే మన లగేజ్ అయితే ఉంటుంది కదా. సో ఇంకా మనం మార్నింగ్ లేవగానే మన స్టేషన్ వస్తానే మనం తీసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకని నాకు ట్రైనే బెటర్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే బస్సులో అంత ఫ్రీగా ఉండలేము, ట్రైన్ అయితే మంచిగా ఫ్రీగా ఆడుకుంటూ ఉండొచ్చు Krithi కూడాను. సో అందుకని అనమాట ఇక్కడైతే అక్కకి బాయ్ చెప్తూ ఉన్నాను అనమాట వీడు. మేమైతే 2 టైర్ బుక్ చేసుకున్నాము, కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి. ఎందుకంటే సీట్ కొంచెం ఫ్రీగా ఉంటే ఇద్దరం పడుకునేదానికి అవుతుంది కదా, సో లేకుంటే ఇబ్బందిగా ఉంటుంది. నాకేమో లోపల ఒక పక్క ఇంకా అక్క వాళ్ళని వదిలేసి వెళ్తున్నాను అని ఒక ఫీలింగ్ అనమాట. ఏదో ఒక తెలియని ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. సో ఇంకా కానీ తప్పదు కదా, వచ్చేసామన్నమాట. I mean ఇంకా ట్రైన్లో కూర్చో ఉన్నాం కదా. ఇంకా అప్పటికే నాకు బాగా ఆకలి అవుతుందండి, ఎందుకో తెలియదు. ఆ రోజు ఈవినింగ్ వస్తూ ఉంటే అక్క కూడా చెప్తూ ఉన్నామాట, చాలా ఆకలిగా ఉంది అక్క అని. అసలు చాలా ఆకలిగా అయిపోయిందనమాట. సో అప్పటికే ఇంకా సమోసాలు వస్తూ ఉంటే ఆపి సమోసా తీసుకున్నాను. ఇంకా అందుకని సమోసా తినేస్తూ ఉన్నాను అనమాట. అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా Krithi ఆడుతూ ఉన్నాడు. అసలు ఈ ట్రైన్ జర్నీ మొత్తంలో నాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. అది ముందు ముందు వీడియోస్లో మీకు చెప్తాను. అది గుడ్డా బ్యాడా అనేది నాకు ఇంకా నేను డిసైడ్ చేసుకోలేకపోతూ ఉన్నాను అనమాట. సో ముందు ముందు వీడియోస్లో అయితే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను ఏంటి ఏంటి ఏమైంది అనేసి. ఇక్కడ ఇంకా Krithi అయితే మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. అంటే కొంతమంది పరిచయం అయ్యారు, ఎదురు సీటు వాళ్ళు కూడా మంచిగా పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు కూడాను. సో అది కొంచెం నాకు యూజ్ అయింది మంచిగా Krithiతో ఆడుకోవడం కానీ, కొంచెం టైం స్పెండ్ చేయడం కానీ, ఫోన్కే స్ట్రక్ అయిపోకుండా కొంచెం పిల్లలతో ఆడుకున్నాడు మంచిగాను. సో అది బాగా అనిపించింది నాకు. ఇక్కడ పిల్లలు అయితే బాగా ఆడిపిస్తూ ఉన్నారు కూడాను, వాళ్ళకి మంచిగా ఉంది వాడితో ఆడుకోవడానికి. వాడు బాగా మింగిల్ అయిపోతూ ఉన్నాడు అనమాట. అసలు వాళ్ళు కొత్త వాళ్ళు మనకు తెలియదు అన్నట్టు కూడా లేదు వాడికి, అసలు ఎవరో పెద్ద తెలిసిన వాళ్ళు అన్నట్లు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వాళ్ళతోని, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట.
చూసారు కదా, నేను కూడా వాడి టాయ్స్ అయితే పైనే పెట్టుకొని వెళ్ళాను అనమాట బ్యాగ్లో అయితే, కొన్ని హ్యాండ్ బ్యాగ్లో. ఎందుకంటే చాలా యూజ్ అవుతుందండి అసలు ఫోన్కి స్ట్రక్ అయిపోకుండా పిల్లలు టాయ్స్తో ఆడుకుంటూ ఉంటారనమాట. ఎవరైనా సరే టాయ్స్ కానీ ఇంకా ఏదైనా బుక్స్ కానీ ఎవరు ఏది ఇష్టపడితే అది తీసుకెళ్తేనే మనము మనతో పాటు పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. లేదంటే చాలా కష్టం అవుతుంది పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి. ఒక్కరిమే ఉన్నప్పుడైతే అసలు చాలా కష్టం అనిపిస్తుంది. నేను ఇది ట్రైన్ జర్నీ సెకండ్ టైం అనమాట కృతితో నేను సింగిల్గా జర్నీ చేయడము. అంటే కొంచెం చాలా టెన్షన్ పడినాను, అంటే ఎలా నేను మేనేజ్ చేయగలనా లేదా అన్నట్లు. లాస్ట్ టైం కూడా ఒక్కొక్క పరిచయం అయిందనమాట, అది కాస్త ఫ్రెండ్షిప్ అయిపోయింది ఇప్పుడు. అలాగే ఇప్పుడు కూడా ఈ ట్రైన్లో కూడా బాగా మంచి వాళ్ళు, అంటే మనం వెళ్ళినా సరే మనం అక్కడ పెట్టి మనం వాష్రూమ్కి వెళ్ళినా సరే వాళ్ళు ఓకే మేము చూసుకుంటాము అంటే మనకి ఒక ధైర్యం రావాలి వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వెళ్ళడానికి అన్నట్లు ఒక ఫీలింగ్ అనమాట. వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు. ఎక్కడైనా సరే వాడిని ఆడించడం కానీ ఇవన్నీ కొంచెం ఎంగేజ్ చేయడం కానీ బాగా అనిపించింది నాకు పిల్లలు కూడాను. అసలు వీళ్ళిద్దరు అయితే పిల్లలు ట్విన్స్. అసలు అంటే వీళ్ళ నెంబర్ ఏం నేనేం తీసుకోలే, కానీ ఈసారి ఎప్పుడైనా కలుస్తామో లేదో తెలీదు. ఈ వీడియో వాళ్ళ వరకు వెళ్తుందో లేదో చూద్దాం మరి. అసలు వీళ్ళది వచ్చేసి తిరుపతి, వీళ్ళు తిరుపతి వెళ్తున్నారు, మేము మధ్యలో రాజంపేటలో దిగేస్తాం కదా. సో అదనమాట. లాస్ట్ టైం పరిచయమైన అక్క అయితే ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్షిప్ లాగా అయిపోయింది అన్నట్లు అక్కతోని. సో అక్క నెంబర్ తీసుకున్నాను కాబట్టి అక్కతో ఫ్రెండ్షిప్ అయిపోయిందనమాట. సో ఇంకా ఏదో వాచ్తో ఆడుతున్నారండి వీళ్ళు. వాచ్ ఏదో వేస్తే లైట్ ఆన్, ఏదో బటన్ ప్రెస్ చేస్తే షాడో పడుతుందన్నమాట. సో అది చాలా బాగా ఆడుకుంటూ ఉన్నారు వీళ్ళైతేను. ఈ వీడియో అంతా ఇదే ఉంటుందండి. ఇంకా మొత్తం అంతా మేము ట్రైన్లో ఎలా జర్నీ చేసాము ఏంటి, ఇంటి వరకు ఎలా వెళ్ళాము ఏంటి అనేది మాత్రము అనమాట. సో చూస్తుండండి, వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఇక ఇక్కడైతే కృతి వాళ్ళు మొత్తం మంచిగా దాగుడుమూతలు అయితే ఆడుతూ ఉన్నారనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఆడుతూ ఉన్నారు. కృతి ఎలా అంటే వాడికి ఎవరు కనపడకుండా ఉంటే చాలు అది దాగుడుమూతలు అనేసుకుంటాడు అనమాట. అక్కడే ఉన్నాడు కృతి, ఎక్కడున్నాడు అంటే ఆటోకి వెళ్ళాడు అని చెప్తూ ఉన్నాను అనమాట. చాలా కామెడీగా ఉంది, అలాగే పెట్టేస్తాను చూడండి.
పోదామా? Okay, bye bye. పట్టుకోరా, కృతి, కృతికలు ఎక్కడున్నావమ్మా? కాల్ చేయాలా?
ఫోన్ లేదే.
ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడ ఉన్నారా? మేము ఆటోకి పోయినాం అనుకుంటున్నాం.
Wait. Hey, that's
అరే వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు?
బజార్ కలర్.
కిందికి వెళ్తున్నాం మేము కూడా అయితే.
బజార్ కలర్, బజార్ కలర్.
ఫోన్ చేయి. ఎవరికి ఫోన్ చేస్తావు? మౌనితకు ఫోన్ చేద్దామా? హలో మౌనిత, ఫోన్ ఫోన్ రింగ్.
ఏంటి పని?
వీళ్ళు ఇక్కడే ఉన్నారు.
మీ ఇంటి నాకు అన్నప్పుడు నాకు ఫోన్ చేస్తా.
చాలు చాలు, ఇంకా కొన్ని వాటర్ తాగమా? వాటర్ ఇచ్చానా?
ఇదేంటి?
వస్తున్నా, నేను వస్తున్నా.
ఫోన్ చేయాలి బాయ్.
మౌనితకు ఫోన్ చేయండి. ఎవరు ఫోన్ ఎత్తుతారు? మౌనిత ఎత్తుతుందా?
ఇదేంటి?
కృతిక?
పాటలు వస్తున్నాయా? ఇదేం పని?
అదిగో. రే, రే, పడతావురా, రే, ఒరే. చాలు చాలు బంగారు, చాలు చాలు. వేరే ఆట ఆడదాం ఇంక ఇప్పుడు. వేరేది వేరేది, ఇప్పుడు వేరేది. ఓకే, ఇప్పుడు నీ బొమ్మలు వేయి, బొమ్మలు.
వీళ్ళైతే ఇలా ఆడుతూనే ఉన్నారండి, చాలాసేపు ఆడినారు. మేము ట్రైన్ అయితే 6కి ఏమో ఎక్కామనుకుంటాను. 6కి ట్రైన్ ఎక్కితే ఫుడ్ తినేంత వరకు నాకు తెలిసి దాదాపు 7కి అలా స్టార్ట్ చేసి ఉంటారు వీళ్ళు ఆడుకోవడము. 7 నుంచి ఇంకా 8, 8:30 అలా వరకు ఆడుకుంటూనే ఉన్నారనమాట. సో దాని తర్వాత ఇంకా మేమైతే ఫుడ్ తినేసి పడుకునేసాము. ఇంకా మార్నింగ్ అయిపోయింది. 3కి అలారం పెట్టుకొని లేచాను నేనైతే. రాజంపేటలో 4కి స్టాప్ అనమాట. సో అందుకే నేను 3కి లేచి కూర్చున్నాను, ఎక్కడ మిస్ అయిపోతాను ఏంటో అనేసి ఒక్కదాన్నే ఉన్నాను కదా. సో పాపం నాకు ఈ తాత అయితే చాలా బాగా హెల్ప్ చేశారు పాపము. అంటే నా దగ్గరే ఉండి ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పేసి లగేజ్ దగ్గర ఉన్నారు. ఇంకా నువ్వు వెళ్ళి తీసుకురాపో, నేను లగేజ్ కింద పెట్టిస్తాను అని చెప్పేశారు. అందుకని ఇంకా మా మామ కూడా వచ్చాడనమాట స్టేషన్కి అయితే మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఇంకా లగేజ్ అంతా దించుకుంటూ ఉన్నాము. కృతి అయితే వాళ్ళ తాతను చూడగానే పరిగెత్తేసాడనమాట. సో అదండి మా జర్నీ అయితే. ఎలా ఉందో ఏంటనేది కమెంట్ చేసేయండి, లైక్ చేయండి అలాగే. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇంకా ఏంటంటే ముందు ముందు మీకు మొత్తం అంతా మా ఊరి వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. అయితే వ్లాగ్స్ స్టార్ట్ చేస్తాను ఇక్కడి నుంచి. వాళ్ళైతే బైక్ మీద వస్తున్నారు, నేనైతే లగేజ్ తీసుకొని ఆటోలో వెళ్తూ ఉన్నాను. ఆ టైంలో కూడా కృతి అయితే బైక్లో వస్తున్నాడు అనమాట. అదే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచిగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది కదా. రేపటి నుంచి ఖచ్చితంగా వ్లాగ్స్ అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. సో అదండి, బాయ్. ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కృతి అయితే మొత్తం డిటెక్టివ్ లాగా మొత్తం అంటే మబ్బుగా ఉంది కదా, అన్నీ వెతికేస్తూ ఉన్నాను అనమాట. ఏంటి ఎక్కడికి వచ్చాము ఏంటి అనేసి. మామూలుగా వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటారు కదా, సో వాళ్ళ వాయిస్ విని వాళ్ళని కనిపెట్టేస్తాడు. సో అట్లా ఇంకా చూడగానే నానమ్మ తాతయ్య అనేసి వెళ్ళాడనమాట. ఇక్కడైతే వెనక పక్కకి కొంచెం షెడ్ ఉంటుంది, కోళ్ళ షెడ్డు, అది చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా మబ్బులో కనిపించట్లేదని లైట్ వేసాను అట్లా. చూడండి, నేనైతే రేపటి నుంచి మొత్తం అంతా మంచిగా చూపిస్తాను, మార్నింగ్ నుంచి చూపిస్తాను. మార్నింగ్ అయితే డేలో అయితే మంచిగా కనపడతాయి కదా, మబ్బులో ఏం కనపడవు కదా. సో అదనమాట.
తీసేసినారా?
ఏంది?
అది ఉన్నిల్లా ఈడ పందిల్లాగా?
పడిపోయింది వానకు కాలికి.
తీసేసినావు.